Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను దొండకాయ ఉల్లికారం కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఇది కర్రీ కూడా కాదు, ఫ్రై కూడా అనుకోవచ్చు అనమాట. సూపర్గా ఉంటుంది టేస్ట్. నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఒకసారి ట్రై చేసి మీకు నచ్చితేనే నాకు కామెంట్ సెక్షన్లో బాగుందా లేదా అని కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ మేము ఇది అన్నంలో కలిపేసుకొని తింటాం, చపాతీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ మనం ఒక కాలు కిలో వచ్చేసి దొండకాయలు తెచ్చుకొని బాగా ఫ్రెష్గా ఒక వాటర్లో ఉప్పు నేను ఏవైతే కాయగూరలు ఉప్పు నీళ్ళల్లో కడిగే అలవాటు అయిపోయింది అనమాట. సో వాటర్లో కడిగేసుకొని ఉప్పు నీళ్ళలో ఇలా ఒక్క బంగ దొండకాయని నాలుగు భాగాలు కట్ చేసుకుంటే చాలండి. కొందరు రౌండ్గా చేసుకునే వాళ్ళు ఉంటారు, కొందరు నిలువుగా కట్ చేసుకుంటారు కదా. నేను నిలువుగానే కట్ చేసుకున్నా. ఒక కళాయి, మందపాటి కళాయి తీసుకొని అందులో కొద్దిగా రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక ఉద్దిపప్పు ఒక టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు తీసుకున్నారంటే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఎండుమిరపకాయలు వచ్చేసి మీకు కారంను బట్టి, ఇవి కొద్ది కారం తక్కువ అనిపించినాయి. సో అందుకోసం అనేసి నేను ఏడు తీసుకున్నా. ఫస్ట్ మీకు ఫైవే చూపించిన. నిమ్మకాయ సైజు కన్నా కొద్దిగా తక్కువలోనే చింతపండు, ఉల్లిపాయ అయితే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి సన్న సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇది ఇలా చీలికలు చేసుకొని వేసుకున్నాను అనమాట. ఇలా ఇవి వేసుకొని ఇవన్నీ బాగా మరీ ఏగిపోకూడదు ఉల్లిపాయలు, ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు అన్నీ లైట్గా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇందులో స్పెషల్గా నేను వేసే ఐటెం ఏంటంటే తెల్ల నువ్వులండి. నువ్వులు హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అందుకే నువ్వులు మాత్రం రెండు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేశాను అనమాట ఆయిల్లో. సో అవి కూడా వేయించుకొని పక్క తీసి పెట్టుకున్నాక అదే కళాయిలో మళ్ళీ మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు వేసుకోండి, ఇవి తినేటప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో పది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, ఇవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, ఈ దొండకాయలు యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసి, పసుపు కలర్ మీ కలర్ని బట్టి, మేము ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి పసుపు ఇది బాగా స్వచ్ఛమైందని మాకు అనిపించింది కాబట్టి నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటాను. ఇది ఇందులో కొద్దిగా salt, one and half tablespoon salt వేసేసేసి బాగా ఇప్పుడు సాల్ట్ వేసినాక బంగా ఇవి దొండకాయలు బాగా తిప్పుకోవాలన్నమాట. సాల్ట్ అంతా దొండకాయలు పట్టేలాగా తిప్పేసి వాటర్ ఏమీ వేయకుండా జస్ట్ మనము సిమ్లో పెట్టి దీని మీద మూత పెట్టేసుకొని వదిలేయాలన్నమాట. వదిలేస్తే సాల్ట్ వేయడం వల్ల కొద్దిగా వాటర్ అవే బ దొండకాయలోంచి కొద్దిగా వాటర్ వస్తుంది, ఆవిరి కూడా ఉంటుంది కదా, ఆ వాటరే పడి ఈ దొండకాయలు బాగా వేగుతాయి. మనం ఎక్కడే కానీ వాటర్ వేయాల్సిన అవసరమే లేదండి. ఆయిల్లోనే ఒక అంటే టైం పడుతుంది, ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే చూసారు కదా దొండకాయలు వేగిపోతుంది అనమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో మనకి ఇవి వేగినాయి పర్ఫెక్ట్గా, ఎక్కడ పచ్చిదనం లేదు మనకు అనిపిస్తే అప్పుడు ఇప్పుడు వచ్చేసి దాంట్లో బాగా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లికారం, నేనైతే మిక్సీ వేసి పెట్టేసుకున్నాను.
అందులో నేను ఉప్పు ఎక్కడ యాడ్ చేయలేదండి, ఓన్లీ ఇప్పుడు పేస్టే వేస్తున్నాను. ముందు వేసాను కాబట్టి నేను ఇప్పుడు ఇక్కడ ఎక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు. నేను నేను వేసిన ప్రకారం అయితే one and half table spoon బాగా సరిపోతుంది, కరెక్ట్ సరిపోతుంది. ఈ ఉల్లికారం అంతా వేసి ఇది కూడా పచ్చివాసన అంతా పోయేలాగా, ఈ అంతా దొండకాయలకు పట్టేలాగా మొత్తం కలుపుకొని ఒక జస్ట్ ఈ ఉల్లికారం వేసినాక టూ మినిట్స్ అంతే, ఎక్కువ అవసరం లేదు. అలా పెట్టడం వల్ల చూసారా ఆయిల్ అంతా బయటకు వస్తే ఇది బాగా ఉల్లికారం కూడా పచ్చి వాసన పోయి బాగా వేగిందని అర్థమవుతుంది. సో ఫైనల్గా అయితే మనం ఇంకా దింపేసుకోవడమే అనమాట.
చూసారు కదా దొండకాయ ఉల్లికారం ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching అండి.